హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ ప్రఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ జన్మదినం, ఆ జన్మదినం సందర్భంగా నివాళులర్పిస్తూ నర్రా వేణు సేకరించిన అంశాన్ని జనవరి ఎనిమిది ప్రపంచ ప్రఖ్యాత ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ జన్మదినం. ఇక వినండి. నేడు అనగా జనవరి ఎనిమిది ప్రపంచ ప్రఖ్యాత ఖగోళ శాస్త్ర పరిశోధకుడు స్టీఫెన్ హాకింగ్ జన్మదినం. ఈ సందర్భంగా వారికి నివాళులు. ఇరవై ఒకటవ శతాబ్దపు గొప్ప శాస్త్రవేత్తలలో స్టీఫెన్ హాకింగ్ ఒకరు. ఖగోళంకి సంబంధించి ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించి నిరూపించాడు. అతను బ్లాక్ హోల్ సిద్ధాంతాన్ని వివరించాడు. అతను the brief history of time అనే పుస్తకాన్ని రాశారు. అందులో అతను బ్లాక్ హోల్ గురించి వివరించాడు. అతను ఈ పుస్తకంలో సాపేక్షత మరియు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం యొక్క భావనలను కూడా వివరించాడు. స్టీఫెన్ హాకింగ్ ప్రాణాంతకమైన మోటార్ న్యూరాన్ వ్యాధితో బాధపడ్డాడు. అది అతని వెన్నుపామును ప్రభావితం చేసింది. పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభమైన ఆ వ్యాధి తొలి దశలో వారు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే అవకాశం లేనే లేదని వైద్యులు అంచనా వేశారు. తదుపరి వారి శరీరం పక్షవాతానికి గురై జీవితాంతం వీల్చైర్లో తిరిగారు. అతను నిటారుగా కూర్చోలేనప్పటికీ అతను తన భౌతిక శాస్త్ర సిద్ధాంతాలపై పనిచేస్తూనే మరియు యాభై ఐదు సంవత్సరాలు జీవించి వైద్య నిపుణులను ఆశ్చర్యపరిచారు. స్టీఫెన్ హాకింగ్ మంచి విద్యార్థి. తన స్నేహితులతో కలిసి అతను సంక్లిష్టమైన గణిత సమీకరణాలను పరిష్కరించడానికి రీసైకిల్ చేసిన భాగాలను కలిపి కంప్యూటర్ను తయారు చేశాడు. స్టీఫెన్ హాకింగ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఆయన చేరినప్పుడు అతని వయసు పదిహేడు సంవత్సరాలు. అతను అక్కడ గణితం చదవాలనుకున్నాడు. కానీ గణితంలో ప్రత్యేక డిగ్రీ లేదు కాబట్టి అతను భౌతిక శాస్త్రం వైపు మళ్ళారు. తరువాత అతను కాస్మాలజీ వైపు మళ్ళాడు. పంతొమ్మిది వందల అరవై రెండులో న్యాచురల్ సైన్స్లో పట్టభద్రుడయ్యాక కాస్మాలజీలో పిహెచ్డి చేసేందుకు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అతను కేంబ్రిడ్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రానమీలో సభ్యునిగా నియమించబడ్డారు. ఇది అతని పరిశోధనలకు కొత్త దిశానిర్దేశం చేసింది. అప్పుడే బ్లాక్ హోల్పై పరిశోధన మొదలుపెట్టాడు. అతను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వరల్డ్ వైడ్ ఫెలోషిప్ ఆఫ్ సైంటిస్ట్స్లో రాయల్ సొసైటీలో చేర్చబడ్డారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో అతను కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో గణిత శాస్త్ర ఎడ్యుకేషన్ ప్రొఫెసర్ అయ్యాడు. స్టీఫెన్ హాకింగ్ ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో ఒక ప్రమాదకరమైన నాడీ సంబంధిత వ్యాధికి గురి అయ్యారు. దీని కారణంగా శరీరంలోని కండరాల కదలికలను నియంత్రించే నాడీ కణాలు క్రమంగా పనిచేయటం మానేస్తాయి. స్టీఫెన్ హాకింగ్ రాబోయే కొన్నేళ్ల పాటు మాత్రమే జీవించగలడని వైద్యులు ఆ రోజుల్లో తెలిపారు. అతను తన చదువును కొనసాగించటానికి అతని అనారోగ్యం పెద్ద కారణమైంది. మరియు అతను గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. తనకు వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ కానంత వరకు తన జీవితం చాలా బోరింగ్గా ఉండేదని హాకింగ్ స్వయంగా చెప్పాడు. అయితే రోగ నిర్ధారణ తరువాత అతను కొన్ని సంవత్సరాలు మాత్రమే జీవించగలడని తెలుసుకున్నప్పుడు అతను తన శేష జీవితాన్ని పూర్తిగా ఉపయోగించుకునేలా తన పని మరియు పరిశోధనపై తన దృష్టిని పెట్టాడు. వీరు ఈ వ్యాధి కారణంగానే పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో తన స్వరాన్ని పూర్తిగా కోల్పోయారు. అతనికి సహాయం చేయడానికి కాలిఫోర్నియా కంప్యూటర్ ప్రోగ్రామర్లు వచ్చారు. కంటి కదలిక ఆధారంగా పనిచేసే సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేశారు. సైన్స్ వైపు సహకారం సహకారం తన పరిశోధనలో ఈ విశ్వం బిగ్ బ్యాంగ్తో ప్రారంభమైతే అది బిగ్ బ్యాంగ్తో ముగుస్తుందని కనుగొన్నాడు. అతను ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతాన్ని కూడా వివరించాడు. General general theory of relativity మరియు క్వాంటమ్ థియరీని కలిపి అతను మనకు హ్యాకింగ్ రేడియేషన్ అనే భావనను అందించాడు. హ్యాకింగ్ పెన్రోస్ హ్యాకింగ్ సిద్ధాంతాలు, black hole information paradox, micro black hole, primordial black hole, chronology protection conjecture, soft hair hair theorem, Bekenstein Hawking formula, Hawking energy, Hawking phase, phase transition ఇటువంటి అంశాలను కూడా ఆయన వివరించాడు. ఆయన మరణం స్టీఫెన్ హాకింగ్ పద్నాలుగు మార్చి రెండు వేల పద్దెనిమిదిన తన స్వగృహంలో మరణించారు. శరీరం తనకు సహకరించకపోయినా ఎన్నో గొప్ప పరిశోధనలతో స్టీఫెన్ హాకింగ్ తర్వాతి తరాలకు ప్రేరణగా నిలిచాడు. స్టీఫెన్ హాకింగ్ ఎప్పుడూ ఒకటే చెప్తుంటాడు, జీవితం ఎంత కష్టమైనా ఎప్పుడూ ఏదో ఒకటి చేయగలం, కష్టపడితే విజయం సాధించవచ్చు అంటూ ఆయన ప్రపంచానికి వెల్లడించినటువంటి నాస్తికుడు, శాస్త్రవేత్త, గొప్ప వ్యక్తి, ప్రపంచ ఖగోళ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ వారికి జనవరి ఇరవై ఎని జనవరి ఎనిమిది సందర్భంగా ఆయన అభిమానులుగా నివాళులర్పిస్తూ నర్రా వేణు అందజేసినటువంటి ఈ సేకరణాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో స్టీఫెన్ హాకింగ్ జన్మదినం సందర్భంగా నివాళులుగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.